నమస్కారం సునీతక్క, మళ్ళీ వివేకానందరెడ్డి గారి హత్య కేసు గురించి మాట్లాడుతున్నావమ్మా. బాధాకరమే. మీ తండ్రి గారి హత్యని నేను పూర్తిగా ఖండిస్తున్నాను, నివాళులు అర్పిస్తున్నాను, శ్రద్ధాంజలి ఘటిస్తాను. ఆయన నాకు మంచి మిత్రులమ్మా, చాలా సౌమ్యుడు ఆయన వివేకానందరెడ్డి గారు, మానవతామూర్తి ఆయన. ఆయన హత్య జరిగింది chandrababu నాయుడు గారి హయాంలో తల్లి. chandrababu నాయుడు హంతకులను ఎందుకు పట్టుకోలేదు chandrababu నాయుడిని అడుగు తల్లి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరమ్మా ఆ రోజునాడు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన రోజునాడు నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి. స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీములు 2 వేశారు ఆయన. లేదు, కోర్టు ఆదేశాలు జారీ చేసింది, మాట్లాడవద్దు హత్య గురించి అని చెప్పి స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. అయినా సరే మీరు మాట్లాడేస్తున్నారు. వివేక హత్య గురించి మాట్లాడకూడదా అమ్మ? ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట్లాడు. కోర్టు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించమ్మా. అవినాష్ రెడ్డి గారు ఏం చేశారమ్మా? ఏం అన్యాయం చేశాడు మీకు? జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం అన్యాయం చేశాడు చెప్పమ్మా. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబము నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి కానీ నర్రెడ్డి సునీతకు కానీ ఏం అన్యాయం చేశారో ఒక్కసారి ప్రజలకు వివరించమ్మా. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య మీద సిబిఐలో ఎన్ని కథలు నడిచాయో మీకు తెలియంది కాదు. రామ్ సింగ్ గారిని సుప్రీంకోర్టు ఎందుకు తప్పించిందో మీకు తెలియంది కాదు. 161 స్టేట్మెంట్లు, 164 స్టేట్మెంట్లు ఎన్ని మార్చారో, ఎన్ని రకాలుగా చెప్పారో మీకు తెలుసు. వివేకానందరెడ్డి గారి హత్య గురించి, హత్యని సిబిఐ ఎంక్వైరీ చేయించమని చెప్పి అడిగిందే జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ అవినాష్ రెడ్డికి ఏం సంబంధం చెప్పమ్మా. తన కోసం రాత్రి బవళ్ళు కష్టపడి ప్రచారం చేస్తున్న వివేకానందరెడ్డి గారిని ఎందుకు హత్య చేయిస్తారమ్మా? ఆయనకి ఏం అవసరం అసలు? కుటుంబ గౌరవాన్ని కాపాడుతున్నది YS Jaganmohan Reddy, YS Avinash Reddy, YS Bhaskar Reddy కుటుంబాలు. వైఎస్ కుటుంబాన్ని బజారున పెడుతున్నది షర్మిలక్క, సునీతక్క. మీరు ఏ రాజకీయ లబ్ధి ఆశిస్తున్నావో తెలియడం లేదు. తెలుగుదేశం అడిగితే టికెట్ ఇచ్చి ఉండేవాడు నారా chandrababu నాయుడు. మీకు ఎక్కడొక్కడ పోటీ కూడా చేసి ఉండాల్సింది. మాకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తే తప్ప, వివేకా కుటుంబానికి అన్యాయం జరిగితే ప్రశ్నించొద్దా? మాటల జాగ్రత్త. వివేకానందరెడ్డి కుటుంబానికి అన్యాయం జరిగితే చెప్పకూడదా? ప్రశ్నించకూడదా? మీ ఇంట్లో అన్యాయం జరిగితే ప్రశ్నించవా అని వైసీపీ కార్యకర్తపై దివంగత వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీత మండిపడ్డారు. నాన్నకు న్యాయం చేయండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని కోరారు. ఇంత మటుకు బాగానే ఉంది. నాన్నకు న్యాయం చేయండి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి. ఓకే, అక్కడ దాకా చాలా బాగా మాట్లాడావు సునీతక్క. Okay, it is well and good. గ్రామంలోని వైసీపీకి చెందిన ఒక కార్యకర్త ప్రచారం చేసుకోండి, కానీ వివేకా కేసుతో మీకేం పని అంటూ సునీత ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు అతనిని అడ్డుకుని పక్కకు తీసుకెళ్తుండగా అతను మరోమారు మాట్లాడారు. దీంతో సునీత తీవ్ర స్వరంతో అతను హెచ్చరించారు. వివేకానంద రెడ్డికి అన్యాయం జరిగితే చెప్పడం తప్ప, మీ ఇంట్లో అన్యాయం జరిగితే ప్రశ్నించవా, మాటలు జాగ్రత్తగా రాని అన్నారు. పోలీసులు ఆ వ్యక్తిని అక్కడి నుంచి తీసుకెళ్లారు. వివేకానంద రెడ్డికి జరిగిన అన్యాయానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే న్యాయం జరుగుతుందని సునీత చెప్పారు.
సునీతక్క, కాంగ్రెస్కే దేశంలో దిక్కు మొక్కు లేదు. కాంగ్రెస్ అధినాయకత్వం ఎలా ఉందో మీకు తెలుసు. షర్మిలక్కకి మీరు ప్రచారం చేయడం సంతోషకరమే, ప్రచారం చేయండి. కానీ కోర్టు ఆదేశాలను మాత్రం ధిక్కరించొద్దు. షర్మిలక్కని గెలిపిస్తావా? ఒకవేళ షర్మిలక్క ఓడిపోతే అసలు అయినా నేనే హత్య చేశా, నేనే హత్య చేశానని చెప్పి చెప్పుకుంటున్న వాళ్ళందరూ బయట తిరుగుతున్నారు. వాళ్ళ బెయిల్ పిటిషన్లు రద్దు చేయమని న్యాయస్థానాల్లో ఆశ్రయించలే మీరు. వాళ్ళ బెయిల్ పిటిషన్కి మీరు అడ్డుపడలేదు. గొడ్డలు కొన్నాను, నేనే కొన్నాను, కదిరిలో కొనుక్కొచ్చాను, ఇక్కడికి వచ్చాను అని చెప్పిన వ్యక్తులను ఎవరిని కూడా నువ్వేం అనడం లేదు. chandrababu నాయుడు గారు pawankalyan గారికి ప్యాకేజీ ఇచ్చినట్లు మీకు కూడా ఉన్న ప్యాకేజీ ఇచ్చాడమ్మా. ఆ స్క్రిప్ట్ అంతా ఎవరు రాసిస్తున్నారు? పచ్చ మీడియా రాసిస్తుందా? పచ్చ పార్టీ వాళ్ళు రాసిస్తున్నారమ్మా మీకు? వైఎస్ అవినాష్ రెడ్డి 2 లక్షల మెజారిటీ తగ్గకుండా గెలుస్తాడు, ఇది గ్యారంటీ. ఒక్క పులివెందుల శాసనసభ నియోజకవర్గంలోనే ysjaganmohanreddy గారు 75,000కి తక్కువ కాకుండా మెజారిటీతో గెలుస్తారు. ఇది కూడా రాసి పెట్టుకో సునీతక్క. జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు పేదల పక్షపాతం, పేదలకి న్యాయం చేస్తున్నారు వాళ్ళు. మీరు ఎంత ఘోరంగా విమర్శించినా, ఎన్ని అవమానాలు పాలు చేసినా వాళ్ళ ఓర్పుకి హ్యాట్స్ ఆఫ్. అప్పుడే అయిపోలేదు. షమీము బయటకు వచ్చి కోర్టులో వాంగ్మూలం చెప్పిన రోజు నాడు ఎవరు ఎక్కడ ఎలా ఉంటారో ఒకసారి ఊహించుకుంటేనే బాధగా ఉంది. ఆ అమ్మాయికి ప్రాణహాని ఉంది కనుక ఆ అమ్మాయి కనపడ్డంలా. ఆ అమ్మాయి వస్తుంది, కోర్టుకు వస్తుంది, ఏం జరిగిందో చెబితే కోర్టులో, న్యాయస్థానంలో ఆ రోజునాడు దిబిడి దిబిడి దిబిడే అందరికీ. ఎందుకమ్మా మంచి వైద్యురాలివి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పట్టి తీసేయమనగానే తీసేశారు ఆయన. అది మీరు చెప్పడం వల్ల తీశారు. ఆయనకి వైద్యం అందించిన ప్రభుత్వ డాక్టర్లు చెప్తే తీసేశారు. కానీ నిన్ను సపోర్ట్ చేసే పచ్చ మీడియా మాత్రం సునీతమ్మ చెప్పంగానే ఆయన పట్టి తీసేశాడు అని చెప్పి మంచి డాక్టర్ అమ్మ అని చెప్పి నీకు బిరుదు ఇచ్చేశారు వాళ్ళందరూ, ఓ సర్టిఫికేట్ ఇచ్చేశారు వాళ్ళు మంచి డాక్టర్ అని. చక్కగా వైద్య వృత్తి చేసుకుని ప్రజల ప్రాణాలు కాపాడుతూ ఉండమ్మా. అంతేగాని అసత్యాలు ప్రచారం చేస్తే పాపం వస్తుందమ్మా. అసత్యాలు ప్రచారం చేయకమ్మా. ఓకే, జై హింద్.